Good morning, how are you all? I hope you all are doing good and healthy. మన దగ్గర కోట్లలో డబ్బు ఉంది, లక్షల్లో డబ్బు ఉంటే ఏం చేస్తాం? వ్యాపారం చేస్తాం. అదే పెట్టుబడి పెట్టాల్సి వస్తే రియల్ రంగంపై పెట్టుబడి పెడతాం. అదే లక్షల్లో ఉంటే బంగారంపై పెట్టుబడి పెడతాం, ఎందుకంటే సేఫ్ అని. అయితే స్టాక్స్లో పెట్టి కూడా లాభాలు గడించవచ్చు. అయితే దానికి కావాల్సింది అవగాహన. సో స్టాక్ పట్ల మనకు అవగాహన కల్పించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు G Sriramachandramurthy sir, senior technical analyst, financial coach. అయితే మీకు స్టాక్స్ పట్ల ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి, మీ యొక్క డౌట్స్ని నివృత్తి చేసుకోండి. నమస్తే సార్, how are you? చెప్పండి సార్, అసలు మన ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటి? What is the purpose?
Main purpose sir, మన ప్రోగ్రామ్కి చాలామంది ఏంటంటే ఈ మధ్య స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మనం అంతకుముందు ఒక ట్వంటీ ఇయర్స్ కంపేర్ చేస్తే అంతకుముందుకి ఇప్పటికీ కూడా చాలామందికి ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లో ఇన్కమ్ ఉంది అనేది అర్థమవుతుంది. అయితే దాన్ని ఎలా తీసుకోవాలి, ఒక జెన్యున్ వేలో మనం ఒక సిస్టమేటిక్గా మనం ఎలా ఆ ఇన్కమ్ ఒక పాసివ్ ఇన్కమ్ లాగా మనం ఎలా తీసుకోవాలనేది చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మా యొక్క ఎక్స్పీరియన్స్ ఈ ఫీల్డ్లో మేము దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఈ ఫీల్డ్లో మాకున్న ఎక్స్పీరియన్స్ని షేర్ చేయటం ద్వారా వాళ్ళకి ఫస్ట్ ఒక నాలెడ్జ్ క్రియేట్ చేయటం, ఒక ఎడ్యుకేషన్ పర్పస్. అంటే ఎక్కడ ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నంత మాత్రాన నాకు ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు రావు, కానీ నాకు నాలెడ్జ్ ఓరియంటెడ్ ఒక ఎడ్యుకేషన్ని మనం వాళ్ళకి ఇవ్వటం ద్వారా వాళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసుకొని దాన్ని వర్క్ ట్రాన్స్ఫార్మ్ చేసి మనీ గెయిన్ చేసుకుంటారు. అంటే ఈ ఈ మొత్తం ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒక ఎడ్యుకేషనల్ పర్పస్, ఒక జెన్యున్ వే, అసలు ఈ కంపెనీస్లో ఏం జరుగుతున్నాయి, ఏ ఏ కంపెనీస్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి, అలాగే మార్కెట్స్ ఒక అవగాహన ఎలా ఉంది. డైలీ ఇప్పుడు నైన్ ఓ క్లాక్కి మార్కెట్ నైన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అవుతున్నప్పుడు ఈ యొక్క అరగంట మీరు చూడటం ద్వారా మీకు అసలు ఓవర్ నైట్ ఏం జరుగుతున్నాయి, లేకపోతే లాస్ట్ వీక్ ఏం జరుగుతున్నాయి, అలా ఏ ఏ కంపెనీస్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి, అవన్నీ మీ ముందుకు తీసుకొచ్చి మీకు ఒక రెడీమేడ్ ఇన్ఫర్మేషన్ ఇద్దామనేది ఈ ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్.
ఓకే సార్, అయితే ఇవాళ టుడేస్ మార్కెట్ అండ్ అదర్ మార్కెట్స్కి ఏ విధంగా ఉంటుంది ఈక్వేషన్స్?
ఇవాళ మార్కెట్స్ చూసుకుంటే అంటే లాస్ట్ ఫ్రైడే డౌ యుఎస్ మార్కెట్స్లో డౌ జోన్స్ కానీ లేకపోతే ఎస్ఎన్పి కానీ నాస్డాక్ కానీ దాదాపు వన్ పర్సెంట్ అలా పెరిగాయి, మంచి ర్యాలీ వచ్చింది. అలాగే ఇవాళ ఫ్రైడేలో you Europe markets కూడా పాజిటివ్గానే ఓపెన్ అయినాయి. అలాగే ఇండియన్ మా ఇదే ఏషియన్ మార్కెట్స్ ఇవాళ మిక్స్డ్గా ఉన్నాయి. హాంకాంగ్ వచ్చి ప్లస్లో ఉంది, అలాగే నిక్కీ వచ్చి వన్ పర్సెంట్ మైనస్లో ఉంది. ఎందుకంటే లాస్ట్ టూ డేస్ ఇజ్రాయెల్ అక్కడ వెస్ట్ ఏషియాలో అంతా గో డిస్టర్బెన్స్ ఉన్నాయి. అలాగే మన నిక్కీ గిఫ్ట్ నిఫ్టీ వచ్చి ప్లస్ సిక్స్టీ త్రీ పాయింట్స్ ప్లస్లో ఉంది. సో ఇవాళ మన ఇండియన్ మార్కెట్స్ పాజిటివ్గా ఫస్ట్ ఓపెన్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి, ఎందుకంటే ఓవర్ నైట్ మనకి కూడా ఫ్రైడే పాజిటివ్గానే ఓపెన్ అయింది. సో ఇవన్నీ కన్సిడర్ చేస్తే అలాగే ఫ్రైడే ఎఫ్ఐఎస్ బయింగ్ వచ్చి nineteen forty four crores buying వచ్చారు. అలాగే D I S two two thousand eight hundred crores బయింగ్లో ఉన్నారు. అంటే లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా మార్కెట్స్ అన్నీ ఇండియన్ మార్కెట్స్ కానీ యుఎస్ మార్కెట్స్ కానీ పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ఇవాళ కూడా పాజిటివ్ ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే, అండ్ ఎనీ స్టాక్ recommendation sir?
ఇవాళ స్టాక్ రికమెండేషన్స్ వచ్చి సార్, అపోలో హాస్పిటల్స్ బ్రేక్అవుట్ వచ్చింది.
ఓకే
మంచి అపోలో హాస్పిటల్స్ అయితే ఇప్పుడు సిక్స్ ఎయిట్ సిక్స్ జీరో ఆ రేంజ్లో ఉంది. ఇది ఆల్ టైమ్ హై బ్రేక్అవుట్ ఉంది కాబట్టి ఇది ఇంకా సెవెన్ థౌజండ్ వరకు ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే హెచ్డిఎఫ్సి లైఫ్ ఇది ప్రజెంట్ సెవెన్ ట్వంటీ ఫైవ్ అలా ఉంది. ఇదేంటంటే లోయెస్ట్ లెవెల్ సిక్స్ సిక్స్టీ నుంచి మళ్ళీ బ్రేక్అవుట్ కూడా ఇప్పుడు సెవెన్ థర్టీ దగ్గర బ్రేక్అవుట్ అయింది. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అలా ఛాన్స్ ఉంది over short term investment point of వ్యూలో. ఈవెన్ ఇంట్రాడేలో కూడా ఇది మంచి పర్ఫార్మెన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా పర్ఫార్మెన్స్ బాగుంది. అలాగే హీరో మోటార్స్ హీరో మోటార్స్ మనం చూసుకుంటే ఇది ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. ఫాల్ అయ్యి maximum five thousand eight hundred నుంచి ఫాల్ అయ్యి ఇక్కడ ఫైవ్ థౌజండ్ సెవెంటీ దాకా లో లెవెల్ వచ్చి ఇప్పుడు మళ్ళీ అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రెజెంట్ రేట్ వచ్చి five thousand three hundred eighty four అలా క్లోజింగ్ రేట్ ఉంది. ఇది five eight five three five zero నుంచి ఫైవ్ ఫోర్ మధ్యలో ఇన్వెస్ట్ చేసుకుంటే ట్రేడింగ్ చేసుకోవచ్చు. ఇవాళ ఇంట్రాడేలో ఒక హండ్రెడ్ పాయింట్స్ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే steel companies Jindal steel, J S W steel ఈ రెండు కూడా మంచి రికమెండేషన్స్ ఇస్తున్నాం. ఇది జిందాల్ స్టీల్ వచ్చి around nine fifty nine thirty దగ్గర మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకుంటే థౌజండ్ దాకా టార్గెట్ ఉంది. అలాగే జేఎస్డబ్ల్యూ స్టీల్ కూడా నైన్ ఫార్టీ అలా ఉంది. సో ఇది కూడా మంచి అవుట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఎందుకంటే స్టీల్ కూడా బాగా ఈ సెగ్మెంట్ పాజిటివ్గా ఉంది. ఇది అరౌండ్ థౌజండ్ దాకా టార్గెట్స్ ఉన్నాయండి. సో మీకు ఒక నాలుగైదు కంపెనీలు ఇచ్చేము వాళ్ళ
ఓకే కొంత ఓకే, సో వాటిలో రికమెండేషన్ చూసి ఫాలో అయిపోతే డెఫినెట్గా లాభం.
కొంచెం ఛాన్స్. ఇది ఎడ్యుకేషన్ మెయిన్, ఇది ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ అనమాట.
Okay,
ఏంటంటే నేను అడ్వైజరీ ఇస్తున్నాం కానీ మీరు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి, రిస్క్ రివార్డ్ చూసుకోవాలి, మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ చూసుకోవాలి. అంటే అంటే మార్కెట్ అనేది ఎప్పుడు కూడా సబ్జెక్టు మార్కెట్ రిస్క్ అంటాం, ఎందుకంటే ఏదైనా any time జరగచ్చు.
yes,
కాబట్టి అప్ అండ్ డౌన్స్ మనం రెగ్యులర్గా ఉండి మనం ఈ యొక్క దీన్ని మన యొక్క అమౌంట్లో బారోడ్ అమౌంట్ లేకుండా అప్పులు అవి చేయకుండా over trade చేయకుండా మనం ఒక డిసిప్లిన్ అప్రోచ్ రావాలండి.
okay ఓకే అండ్ సార్ కొంతమంది అడుగుతున్నారు యాక్సిస్ బ్యాంక్లో ఇన్వెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది అని.
యాక్సిస్ బ్యాంక్ కూడా మంచి ఆపర్చునిటీ వచ్చిందండి, ఎందుకంటే ఇది three months back thirteen hundred అలా ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు లెవెన్ సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్లో క్లోజింగ్ వచ్చింది. ఇది ఒక టూ త్రీ మంత్స్ హారిజన్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా ఒకటండి, ఇప్పుడు ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీస్లో అవి అండర్ వాల్యూ వచ్చినప్పుడు ఇన్వెస్ట్ చేయటం అనేది మంచి అవకాశం. అంటే ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ దగ్గర ఉన్న కంపెనీ స్టాక్ ఇప్పుడు లెవెన్ సిక్స్టీ లెవెన్ ఫిఫ్టీ దగ్గర ఉంటే దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ ఆల్రెడీ తగ్గింది డిస్కౌంట్.
తగ్గింది.
సో యాక్సిస్ బ్యాంక్ లాంటి కంపెనీస్ ఏంటంటే దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇవి మార్కెట్లో ఉన్నాయి కాబట్టి సో అవి ఎటు పర్ఫార్మెన్స్ చూపిస్తాయి కాబట్టి ఈ టైంలో ఇన్వెస్ట్ చేసుకోవటం మంచి డెసిషన్.
ఓకే ఓకే అండ్ నెక్స్ట్ వచ్చేసి సార్ కొంతమంది షార్ట్ టర్మ్ పర్పస్లో చూస్తూ ఉంటారు, సో అటువంటి వాళ్ళకు మీ రికమెండేషన్ ఎట్లా?
ఈ షార్ట్ టర్మ్ కూడా మనం హెచ్డిఎఫ్సి లైఫ్ ఇచ్చింది, ఇది షార్ట్ టర్మ్ పర్పస్ కింద తీసుకోవచ్చు మేడం. ఇది ఎందుకంటే టార్గెట్స్ వచ్చి హెచ్డిఎఫ్సి లైఫ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇందాక జన్ జిందాల్ స్టీల్ కానీ హీరో మోటార్ కూడా షార్ట్ టర్మ్ పర్పస్లో తీసుకుంటే ఒక two hundred three hundred points దాకా ఛాన్సెస్ ఉంది. అంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే జే జే స్టీల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఇంట్రాడేలో ఏంటంటే ఒక ten fifteen one two percent పెరిగితే ఒక షార్ట్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతాయి.
ఓకే.
సో మనకి ఇవే కంపెనీస్ మనం ఇంట్రాడే ఇవాళ ఇవాళకి చేసుకోవచ్చు. అట్ the same time ఒక వన్ వీక్ టెన్ డేస్లో కూడా హోల్డ్ చేసుకుంటే మంచి ప్రాఫిట్స్ గెయిన్ అవుతాయి.
అండ్ సార్, స్టార్టింగ్లో మీరు చెప్పినట్టు గతంలో కన్నా ఇప్పుడు చాలామంది స్టాక్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఈ క్రమంలో చాలామంది లాస్ అవుతున్నారు కూడా. And what is the reason?
Main లాసెస్కి ఇక్కడ రీజన్స్ ఏంటంటే అంటే సరైన ఇప్పుడు మనము ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అదే నేను గమనించింది ఏంటంటే మనకి వాంటెడ్గా రాంగ్ చేయాలని లేకపోయినా మనం తెలియక తప్పులు చేస్తున్నాం.
తెలియక తప్పు.
అంటే ఇప్పుడు ఒక సేయింగ్ ఉంది, stock market is not dangerous, lack of knowledge is dangerous. So అందుకని ఇప్పుడు ఏంటంటే మంచి నాలెడ్జ్ గెయిన్ చేయకపోవటం, అలాగే స్టాక్స్ని చూడాలంటే ఒక టెక్నికల్గా కానీ ఫండమెంటల్గా కానీ ఒక ట్రైనింగ్ ఉండాలి, ఒక బేస్ ఉండాలన్నమాట. అది తీసుకుంటే మనకి సెట్ అవుతుంది అనమాట. సో మెయిన్ ఏంటంటే మనకి మనీ ఉంది కదా అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. అదేంటంటే రైట్ కంపెనీలో రైట్ పాయింట్లో ఇన్వెస్ట్ చేస్తేనే డబ్బులు వస్తాయండి.
Okay
so అలా మనం ఎక్కువ మంది ఫెయిల్ అవటానికి రీజన్స్ ఏంటంటే ఇవే రీజన్స్. మనకి అంటే రాంగ్ టైంలో రాంగ్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తాం. ఒకవేళ రెండో పాయింట్ ఏంటంటే రైట్ కంపెనీ ఉన్నా కానీ ఎంట్రీ పాయింట్ కరెక్ట్గా లేకపోవటం వల్ల మనకి రిక్వైర్డ్ ప్రాఫిట్స్ రావు. సో ఈ రెండింటి రీజన్స్ వల్ల మేజర్గా లాస్ అవుతుంటాం.
okay so is trading is optionals is good or bad?
Options trading ఏంటంటే మేడం, ఆప్షన్స్ ట్రేడింగ్ ఆల్వేస్ ఇది బ్యాడ్ అని నేను చెప్పలేము, it's a good. అయితే ఏంటంటే ఓన్లీ ఆప్షన్సే చేస్తాను ఇంకా వేరే ఏం చేయను అంటే బ్యాడ్. అంటే ఆపర్చునిటీ ఉన్నప్పుడు మనం జెన్యున్గా ఎక్కడ ఆపర్చునిటీ ఉంది, ఎందుకంటే ఆప్షన్స్లో మేజర్గా ఏమవుతుందంటే బయ్యింగ్ సైడ్ తీసుకుంటే టైం వాల్యూ అనేది ఉంటుంది, ఆప్షన్ ప్రీమియంకి టైం వాల్యూ ఉంటుంది, అది కిల్ అయిపోతూ ఉంటుంది, ఎక్స్పైరీ వచ్చినప్పుడు అది తగ్గుతుంది. కాబట్టి ఏంటంటే దాన్ని ఎలా వాడాలంటే ఒక మన సైడు అనుకున్న అంటే ఫాస్ట్గా రావాలి, అలాంటి ఆపర్చునిటీని అర్థం చేసుకొని ఆపర్చునిటీ ట్రేడ్ చేస్తేనే సక్సెస్ అవుతాం. అంతేగాని మనం ఎప్పుడు ఆప్షన్సే చేస్తానన్న వాళ్ళందరూ కూడా ఫెయిల్ అవుతారు.
Okay
అంటే అది యాక్చువల్గా మనీ ఇచ్చే ప్రోడక్ట్ కాదు, బట్ ఆపర్చునిటీ కింద ట్రేడ్ చేసుకోవాలి. సో అంటే రెగ్యులర్గా నేను చేస్తాను, ఓన్లీ నిఫ్టీలో చేస్తాను, బ్యాంక్ నిఫ్టీ రెగ్యులర్ చేస్తా అంటే రాదు. ఆపర్చునిటీ ఉన్నప్పుడు మనం చేసుకుంటే మంచి ఇన్కమ్ వస్తుంది.
ఓకే అండ్ సార్, ఎలా ఐడెంటిఫై చేయాలి this is the right time for partial company entry అని?
అంటే ఒక కంపెనీని మనం ఐడెంటిఫై చేసుకోవటమే ఇక్కడ మేజర్ పాయింట్ అండి. ఒక కంపెనీని ఐడెంటిఫై చేయాలంటే మనం టెక్నికల్గా ఏంటంటే అసలు ముందు ఆ ప్రైస్ ఎక్కడుంది అంటే ఒక ప్రైస్ తీసుకుంటే ఓవర్ వాల్యూలో ఉందా, వాల్యూ దగ్గర ఉందా, అండర్ వాల్యూ దగ్గర ఉందా అనేది మనకి ముందు అర్థం చేసుకోవాలి. అంటే మీకు సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇప్పుడు మనం రైతు బజార్కి వెళ్ళాం, ఇప్పుడు టమోటాస్ ఉన్నాయనుకోండి, అది హండ్రెడ్ రూపీస్ అని మార్కెట్లో చెప్తే మనం ఏమనుకుంటాం, అది హై రేటు కాబట్టి మనం కొనం.
హై రేట్.
అలాగే ఏ కంపెనీ అయినా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాల్యుయేషన్స్ చాలా ఎక్కువ వెళ్తాయి. అలాంటి వాల్యుయేషన్స్ ఎక్కువ వెళ్ళినప్పుడు మనం హై రేట్లో కనుక కొనటం అని జరిగితే మనం ఆబ్వియస్గా ఏమవుతుంది, అది ఆ వాల్యుయేషన్స్ తగ్గుతాయి అన్నమాట. అదే మనకి టమాటా ఫిఫ్టీ రూపీస్ అలా ఉందనుకోండి, అది మనకి నార్మల్ రేటు కొనగలుగుతాం. సో అలాగే సేమ్ స్టాక్స్ కూడా వీటికి కూడా, ఎందుకంటే ఇవన్నీ ట్రేడ్ అవుతాయి కాబట్టి అన్నిటికి కూడా హై వాల్యుయేషన్ ఉందా, వాల్యుయేషన్స్ ఎప్పుడు కూడా ఓవర్ వాల్యుయేషన్ అయిన ప్రతిదీ కూడా కరెక్షన్ అవుతుంది, వాల్యుయేషన్కి వస్తుంది, తర్వాత లేదా అండర్ వాల్యుయేషన్కి వస్తుంది. ఇప్పుడు అదే యాక్సిస్ బ్యాంక్ నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఏమైందంటే ఓవర్ వాల్యుయేషన్ వెళ్ళింది last three months back thirteen sixty, మళ్ళీ అక్కడి నుంచి లెవెన్ లెవెన్ సిక్స్టీకి అలా వచ్చింది.
లెవెన్కి పడుతుంది.
ఏదైనా సరే కంపల్సరీ డౌ థియరీ అనేది అదే చెప్తుంది అనమాట. ఎవరి పైకి హయ్యర్ హయ్యర్ వాల్యుయేషన్కి వెళ్ళిన ప్రతిదీ కూడా కరెక్షన్ అవుతాయి, మళ్ళీ వాల్యుయేషన్ దగ్గరికి వస్తాయి. సో మనం ఏంటంటే ఈ సైకిల్లో ఎవరు ఏది చెప్పినా కానీ మనం విని ఇది ఒకసారి మనం ఎక్కడ ఉంది, వాల్యుయేషన్ దగ్గర ఉందా లేకపోతే అండర్ వాల్యూ దగ్గర ఉందా అనేది చూసుకొని ఆ వాల్యూని మన వాల్యూ దగ్గర కనుక పికప్ చేసుకుంటే మనకి మంచి అడ్వాంటేజ్ వస్తుంది. అంటే అందరూ చేసే లాస్ అయిన ప్రతి వాళ్ళు చేసేది ఏంటంటే అంటే ఎక్కువగా real estate investors retail investors ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే మార్కెట్ని మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు ఎవరు కొనమని చెప్పారు, వీళ్ళు చెప్పారని చెప్పేసి మనం కొంటాం. అంటే ఎక్కువ మార్కెట్స్ని హై లెవెల్లో కొంటారనమాట. అంటే హైలో కొని లోలో మార్కెట్ కరెక్షన్ అయినప్పుడు ఇబ్బంది పడుతుంటారు. యాక్చువల్గా కొనాల్సిన టైం ఏంటంటే మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు కొనాలి.
డౌన్ ఉన్నప్పుడు కొనాలి.
డౌన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే టెన్షన్ వచ్చేస్తుంది, ఆల్రెడీ ఇంకా కిందకి వెళ్ళిపోతుంది అని. బట్ ఈ మైండ్ సెట్ మార్చడానికే యాక్చువల్గా మన ఎడ్యుకేషన్ అనమాట. అంటే ఎప్పుడైనా మార్కెట్స్ తగ్గినప్పుడు భయపడకుండా మన ఓన్ అమౌంట్స్తో ఇన్వెస్ట్ చేయడం ద్వారానే మనం మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
ఓకే సార్, మెయిన్గా స్టాక్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏ ఏ ఫ్యాక్టర్స్ని మనం కన్సిడర్ చేయాలి?
ఒక స్టాక్ని మనం కన్సిడర్ ఫ్యాక్టర్స్ చూసినప్పుడు అంటే బేసిక్గా మనం మేజర్గా ఏ కంపెనీ అయినా ఫండమెంటల్ అనాలిసిస్ అవనివ్వండి, దీనిలో రెండు రకాల అనాలిసిస్లు ఉంటాయి, ఫండమెంటల్ అండ్ టెక్నికల్. మెయిన్ చూడాల్సింది ఏంటంటే సేల్స్ ఎలా ఉంది, అంటే ఆ కంపెనీ యొక్క సేల్స్ మేజర్గా ఇప్పుడు అది ఒక కంపెనీ పర్ఫామ్ చేస్తుందా లేదా అనే దానికి బేసిక్ లిట్మస్ టెస్ట్ ఏంటంటే సేల్స్ ఎలా ఉన్నాయి, ఆ తర్వాత ఆ సేల్స్ నుంచి ప్రాఫిట్స్ ఎలా వస్తున్నాయి. అంటే ప్రాఫిట్స్ జెన్యున్గా అంటే లాస్ట్ క్వార్టర్కి ఈ క్వార్టర్కి ఇంప్రూవ్మెంట్ ఉందా, లేకపోతే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎలా ఉంది ప్రాఫిట్స్. సో ఈ రెండింటిని మనం బేస్గా మనం చూసుకోవాలి. అది చూడటం కూడా చాలా easy. Money control dot com అనే సైట్ ఉంది. ఆ కం ఆ సైట్లోకి వెళ్ళి ఏ ఏ కంపెనీ అయినా మనం చెప్పిన ఏ కంపెనీ అయినా సెర్చ్లోకి వెళ్ళి కొడితే మీకు దానిలో profit loss statement, balance sheet వస్తాయి. సో ఆ రెండు చెక్ చేసుకుంటే లాస్ట్ క్వార్టర్లో ఎలా ఉన్నాయి, ఈ క్వార్టర్ ఎలా ఉంది, గ్రోత్ ఉందా లేదా. ఎప్పుడైనా సేల్స్ గ్రోత్ ఇప్పుడు యావరేజ్గా ఇండియన్ మార్కెట్లో ఏంటంటే ఈ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ ఉంది యావరేజ్గా ఇస్తాను అనమాట. కాబట్టి ఏమవుతుందంటే అలాంటి గ్రోత్ ఉన్న కంపెనీని అంటే ఒక ఫండమెంటల్గా ఇది ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి fifteen percent every per annum growth ఉంది లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి అనేది ఐడెంటిఫై చేసుకొని నెక్స్ట్ టెక్నికల్గా అది ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ ఎక్కడ ఉంది, ప్రైస్ ఫ్యాక్టర్ అది కనుక వ్యా నేను ఇందాక చెప్పినట్టు వాల్యూ కానీ వాల్యూ కానీ తక్కువ కానీ ఉన్నప్పుడు మనం ఎంట్రీ తీసుకుంటాం, అది రైట్ అనమాట.
ఓకే
అంటే మనం ఈ రెండు కాంబినేషన్ని మనం ఫండమెంటల్గా అంటే టెక్నికల్గా రెండింటిని కూడా కాంబినేషన్ చేసుకొని, అంటే ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉన్న కంపెనీస్లో టెక్నికల్గా అండర్ వాల్యూ కనుక వచ్చినప్పుడు ఎంట్రీ తీసుకుంటే మంచి రైట్ సెలక్షన్ అనమాట అది.
ఓకే. అండ్ సార్, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, సోషల్ మీడియాలో చాలాసార్లు అంటే స్క్రోల్ చేస్తున్న టైంలో చాలా రికమెండేషన్స్ అనేవి జరుగుతుంటాయి యాప్స్.
అవును
ఆ విధంగా కూడా స్టాక్స్ పట్ల చాలామందికి ఆ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే మేబీ డబ్బులు రెట్టింపు అయిపోతాయన్న అసలు ఏం తెలియకుండా కూడా చాలా చాలా యాప్స్ డౌన్లోడ్స్ చేస్తూ ఉంటారు ఆ ఇన్స్టలేషన్ తర్వాత, బట్ లాస్ అవుతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి.
అవును అవునండి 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 అవునండి
అండ్ వాళ్ళు ఇది రిస్క్ ఫ్యాక్టర్ ఏమీ ఉండదు, ఇవి అంటే వీటిని బాగా చెక్ చేసి పెట్టినటువంటివి ఈ విధంగా చెప్తూ ఉంటారు.
అవునండి చెప్పు అవునండి
అండ్ ఈ రికమెండేషన్స్ ఎంతవరకు చూడొచ్చు, వాటి పట్ల అవగాహనతో కూడా అది కూడా ఇంపార్టెంట్, దానిపైన అవేర్నెస్ ఉండడం కూడా.
అవునండి. అదే ఇప్పుడు సెబీ వాళ్ళు ఎక్కువగా కన్సర్న్ చేసేది అదే. మీరు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అంటే రికమెండేషన్ చేయటం వేరు, ఫోర్స్ చేయటం వేరు, ఇన్ఫ్లుయెన్స్ చేయటం వేరు. మీరు కొనకపోతే లాస్ అయిపోతారు, మీరు మంచి ఆపర్చునిటీ మిస్ అయిపోతారు, మీరు అంటే ప్రలోభ పెట్టకూడదు. అంటే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే మీరు ఒక రకమైన మాన్యా క్రియేట్ చేసేసి ప్రలోభ పెట్టేసి మీరు మా దగ్గర రండి, లేకపోతే మేము ఇచ్చే రికమెండేషన్ తీసుకోండి, మా ఫర్ ఎల్యూర్ చేస్తాం అంటే టెంప్టేషన్స్ చేస్తాం అనమాట. ఒక జెన్యున్ అడ్వైజ్ ఎలా ఉంటుందంటే మనం అడ్వైజ్ ఇచ్చి మీరు కూడా ఆలోచించండి, మంచి చెడు చూడండి అని చెప్పడం ఒక జెన్యున్ అడ్వైస్.
జెన్యున్, అవును.
అలా కాకుండా మీరు కంపల్సరీ చేసేయండి, మీరు మిస్ అయిపోతే మీరు అన్నట్టు ఆ ప్లాట్ఫామ్స్ మేము చూస్తుంటాం.
ఈవెన్ కాయిన్స్ కూడా ఆఫర్ చేస్తాయి మీకు, two hundred three hundred coins initial మేము ఇస్తాము అన్నటువంటిది, క్యాష్ బ్యాక్ ఆఫర్ సంథింగ్ ఉంటాయి.
వాళ్ళు అసలు మీరు ఆ, మీరు ఇనిషియల్ అదే ఆఫర్స్ ఉంటాయి. సో అదేంటంటే మనకి రియల్లీ చాలామంది మాకు కూడా ఫోన్ చేస్తుంటారు, సార్ మేము ఇలా పెట్టేసాము తెలియక అని. అది అంటే మనం జనరల్గా ఏంటంటే మన ఇండియన్ టెండెన్సీ ఏంటంటే ఎవరైనా చెప్తే నమ్ముతాం, అంటే వాళ్ళు రాంగ్ చెప్తున్నారని అనుకోం కానీ రైటే చెప్తారు కదా అనే ఒక పాయింట్లో నమ్ముతాం. అయితే ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ తెలిసి తెలియకుండా అవగాహన లేకుండా ఈ సోషల్ మీడియా మెయిన్ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా అంటే మీకు ఒక ఒక ఏంటంటే మార్కెట్లో ఉండి ఇప్పుడు మేమున్నాం, ఒక ఆఫీస్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది, అలాగే ఒక జెన్యూనిటీ ఉంది. సో ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే మేము ఎటు మీడియాలో ఉంటాం కాబట్టి మేము చెప్పేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి కరెక్ట్గా చెప్తాం, ఉంటుంది.
ఆ అకౌంటబిలిటీ ఉంటుంది, ఖచ్చితంగా సమాధానం చెప్పాలి రేపటి రోజు.
అదే ఇప్పుడు మీకు చాలామంది బెంగళూరు నుంచి ఫోన్ చేస్తారు, లేకపోతే ఇలా సోషల్ మీడియాలో అంటారు, వాళ్ళకి అడ్రస్ కానీ వేరే బోర్డ్స్ కానీ ఉండవు. అలాంటి వాళ్ళ దగ్గర మనం రికమెండ్ చేసేటప్పుడు మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. చాలామంది తెలియక నష్టపోతుంటారు. అలాగే అకౌంట్ హ్యాండిల్ చేస్తామని మీ దగ్గర ఫిఫ్టీ థౌజండ్ ఉంటే చాలు, ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉన్నా ఏదున్నా చాలు అని ఆప్షన్స్లో చేసేసి వాళ్ళు లాస్ అయితే అసలు ఫోన్లు కూడా ఎత్తట్లేదు. ఇప్పుడు మేము అలాంటి వాళ్ళందరికీ కూడా అకౌంట్స్ ఇవ్వద్దు. ఎందుకంటే ఇది స్టాక్ మార్కెట్లో యాభై వేలు పెట్టి వన్ ల్యాక్ పెట్టి మనం లక్షలు సంపాదించడం అనేది జరగదు. నిజం చేదుగా ఉంటుంది కానీ నిజం నిజమే. అంటే మనకి కొంతమందికి ఏంటంటే అవసరాలు ఉంటాయి, ఆ ఖర్చుల కోసం ఏదో ఒకటి తొందరగా సంపాదిద్దాము అనే ఉద్దేశంతో కనుక ఉంటే ఆప్షన్స్ వచ్చేసేద్దాం ఫాస్ట్గా వచ్చేస్తాయి అనే ఉంటే అదంతా భ్రమే, ఉన్నాయి పోవటమే. అంటే ఇదేమీ అంత ఈజీగా డబ్బులు ఇచ్చే ప్రోడక్ట్ ఏం కాదు.
కాదు.
మిగతా జాబ్స్ ఇప్పుడు ఒక జాబ్ చేయాలనుకోండి, ఒక లక్ష రూపాయలు సంపాదించాలంటే ఒక ఆయన నెల రోజులు కష్టపడితే ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఒక క్వాలిఫైడ్ చదువు చదువుకొని మనం ఎంతో కష్టపడితే ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ కష్టపడితే ఒక అమౌంట్ వస్తుంది.
ఎస్,
సేమ్ ఇది కూడా ఇక్కడ కూడా అంతే ఉంది. ఇదేదో ఒక్క ఒక రోజులో ఒక లక్ష రూపాయలు యాభై పెట్టేసి మనం లక్ష లక్షలు సంపాదిద్దామంటే ఉద్దేశం కాదు. అది ఇప్పటికైనా ఏంటంటే అది జనరల్గా మనం చాలామందికి అదే ఫీలింగ్ ఉంది. అంటే కాకపోతే ఈ ఫోన్లు చేసి వీళ్ళు ఏంటంటే టెంప్ట్ చేసేస్తుంటారు, మీకు ఇమీడియట్గా వచ్చేస్తాయి, మీకు చాలా ఫాస్ట్గా డబ్బులు వస్తాయని.
అవును.
సో అలాంటివన్నీ నమ్మద్దు అని చెప్తున్నాం.
ఈవెన్ అవసరాల్లో ఉంటే అటువంటి కాల్స్కి ఈజీగా టెంప్ట్ అయిపోతారు.
టెంప్ట్ అయిపోతుంటాం, హ్యూమన్ టెండెన్సీ అది. ఇప్పుడు నాకు నిజంగా అవసరం ఉంది, ఏదైనా హెల్ప్ చేస్తాడేమో అంటే ఒక ట్రైల్ వేసి ఇంకా ఇంకా లాస్ అవుతాం. కాబట్టి ఇది అలాంటిది కాదు. స్టాక్ మార్కెట్ని మీరు ఇప్పటికైనా మనందరం కూడా సరిగ్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదో ఆప్షన్స్ అనేది ఫాస్ట్గా డబ్బులు వచ్చేస్తాయి అలాంటిది కాదు. ఇదేంటంటే ఒక ఒక మనం అసెట్ లాగా క్రియే ఫీల్ అవ్వాలి. అంటే మనం ఒక స్థలం కొన్నాము, అది రేపొద్దున కల్లా రాదు కదా.
అవును.
సో అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మనం జెన్యున్ వేలో మన ఫ్రీ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసుకొని ఆ ఇన్వెస్ట్మెంట్ని వెల్త్ని క్రియేట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇంట్రాడే కానీ లేకపోతే షార్ట్ టర్మ్లో కానీ నేను మనీ సంపాదించాలంటే స్కిల్స్ పెంచుకోవాలి తప్ప మీకు డబ్బులు ఉన్నంత మాత్రాన ఇంట్రాడేలో డబ్బులు రావు. ఇప్పుడు నేను కారు ఉంది మేడం, ఇప్పుడు నాకు ఒక హండ్రెడ్ స్పీడ్లో నేను వెళ్ళాలంటే నాకు స్కిల్స్ పెంచుకోవాలి.
అంతే తప్ప నేను కార్ని హండ్రెడ్లో వెళ్ళి బ్యాలెన్స్ చేయలేనప్పుడు ఏమవుతాం, యాక్సిడెంట్ చేసేస్తాం. సో మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి, ఇంట్రాడే మార్కెట్లో సంపాదించవచ్చు, కానీ మీకు స్కిల్స్ ఉండాలి, మీకు ఆ స్కిల్స్ ఎక్స్పీరియన్స్ బాగా రావాలి, ఆ చార్ట్స్ చూడటం రావాలి, ఆ టెక్నికల్గా
సార్, ఈ అప్డేట్స్ అండ్ చార్ట్స్ ఎలా చూడాలంటారు? అంటే ఎప్పటికప్పుడు దీనిపైన అప్డేట్ ఉంటూనే ఉండాలి అండ్ గంటకు గంటకు కూడా తేడా ఉంటుంది.
<laughs> ఉంటుంది.
సో అది ఎలా లిస్ట్ అవుట్ చేయడము ఏంటి వాటికి సంబంధించి?
ఇప్పుడు ప్రతిదానికి ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంది మేడం. అలాగే ఇక్కడ కూడా ఏం లేదండి, ఎడ్యుకేషన్ అవటం, నాలెడ్జ్ నేర్చుకోవటం. మేము ఎటు ట్రైనింగ్ ఇస్తుంటాం, మాది గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ ఉంది, వాటిలో మీకు టెక్నికల్గా ఫండమెంటల్గా ట్రైనింగ్ ఇస్తాం. ఆ ట్రైనింగ్ నేర్చుకోవటం వల్ల మీరు చూడగలుగుతాం. ఇప్పుడు ఏదైనా ఫీల్డ్లో ఫస్ట్ మనకి ఏంటి నా నాలెడ్జ్ కావాలంటే ట్రైనింగ్ తీసుకుంటాం కదా, అలాగే మీరు కూడా ట్రైనింగ్ తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఇది మార్కెట్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా మనం మనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రిస్క్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, సో ఈక్విటీస్ ఎలా చూడాలి, ఫ్యూచర్స్ ఎలా చేయాలి, ఆప్షన్స్ ఎలా చేయాలి, వీటన్నిటి మీద ఒక అవగాహన రావాలి.
అవును.
Without proper knowledge training it is not possible to gain money. అంటే ఫెయిల్ అవటం చాలా ఈజీ, డబ్బులు పోగొట్టుకోవటం అసలు ఇది చాలా బెస్ట్ ప్లాట్ఫామ్ అన్నమాట పోగొట్టుకోవడానికి. తెచ్చుకోవాలంటే చాలా కష్టపడాలి, చాలా పేషెన్స్గా కేర్ఫుల్గా మనం ఒక జెన్యున్ వేలో వర్కౌట్ చేయాలండి. సో ఇది మేము చెప్పదలుచుకుంది. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు వంద మంది రాంగ్ అని చెప్తున్నప్పుడు రైట్ అని చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదా, ఇది పద్ధతి ఇలా వెళ్ళాలి.
Yes yes
so ఇప్పుడు అంత గట్టిగా కూడా ఇప్పుడు మేము ఇక్కడ ఉండి ఏంటంటే ఇది రాంగ్ కాదు, ఇది రైటు అంటే ఊరికే ఆప్షన్స్ చేయొద్దు, ఏదో ప్రీమియమ్స్ తక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆప్షన్స్ అలా మనకి నాలెడ్జ్ లేకుండా, టెక్నికల్గా స్ట్రెంగ్త్ లేకుండా, రిస్క్ రివార్డ్ ఆలోచించుకోకుండా, అంటే ఒక ట్రేడ్ చేసే ముందే మనం రిస్క్ ఎంత ఉంది, రివార్డ్ ఎంత ఉంది, లాస్ అయితే ఎంత, ప్రాఫిట్ అయితే ఎంత అని ఆలోచించి చేయటమే చేస్తేనే మనకి ఇది. కానీ మీరేదో మార్కెట్లో డైరెక్ట్గా మనం ఇన్వెస్ట్ చేసేసాము అన్నంత మాత్రం డబ్బులు ఇవ్వదు.
ఓకే
అది మనం చెప్పదలుచుకున్న.
sir, short term ఈ విధంగా ఉంటే ఒకవేళ లాంగ్ టర్మ్ మీరు అన్నట్టు ఇవాళకి రేపటికి వద్దు లెక్క, లాంగ్ టర్మ్లో ఉండాలి. కొంతమంది పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు లాంగ్ టర్మ్లో ఎక్స్పెక్ట్ చేసేసి కూడా స్టాక్స్ వైపు మొగ్గు చూపుతారు.
అవునండి అవునండి, అది జెన్యున్ వే మేడం.
అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్?
యాక్చువల్గా that is actually purpose. ఇప్పుడు మనకి వెల్త్ క్రియేషన్ అనే దానికి బెస్ట్ ఆల్టర్నేట్ ఏంటంటే అటు గోల్డ్, తర్వాత రియల్ ఎస్టేట్, ఆ తర్వాత స్టాక్సే. అంటే ఒక జెన్యున్ కంపెనీ ఉంది ఇప్పుడు మనకి టాటా మోటార్స్ కానీ ఇలా ఒక ట్వంటీ ఇయర్స్ కంపెనీస్ ఉన్నాయి, ఐసిఐసిఐ బ్యాంక్, ఎస్బీఐ. వీటిల్లో ఏమవుతాయంటే మనం మనం వెల్త్ వాళ్ళతో పాటు మనం ట్రావెల్ అయ్యి మంచి వెల్త్ని క్రియేట్ చేసుకోవచ్చు. This is for long term. ఒక మంచి ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీస్లో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మనం ఇన్వెస్ట్ చేసుకోవడం, మన యొక్క ఫ్రీ అమౌంట్ని ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది. At the same time every companies కూడా మీకు డివిడెండ్స్ ఇస్తే ఎవ్రీ క్వార్టర్ డివిడెండ్స్ వస్తాయి, స్టాక్ స్ప్లిట్స్ అవుతుంటాయి, చాలా వెల్త్ క్రియేట్ అవుతుంది. అంటే కాంపౌండింగ్ అవుతుంది అనమాట. అంటే మనం ఈ స్టాక్ మార్కెట్ చూడాల్సిన పద్ధతే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చేసుకుంటూ టెక్నికల్స్ పెంచుకొని మన స్కిల్స్ పెంచుకొని షార్ట్ టర్మ్ కూడా చేసుకోవచ్చు.
ఆప్షన్లా చూసుకో
ఒక seventy percent long term investment, ఒక థర్టీ పర్సెంట్ ఒక షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా మనం ప్లాన్ చేసుకోవాలి తప్ప ఇదేదో వన్ డే టూ డేలో అయ్యే డబ్బులు వచ్చే విషయం కాదు. అది బాగా మనం అర్థం చేసుకొని ఒక long term. And especially Indian market ఏంటంటే ఈ నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ మంచి గ్రోత్ ఉంది. ఎందుకంటే మనం ఫిఫ్త్ లార్జెస్ట్ కంట్రీ నుంచి థర్డ్ లార్జెస్ట్ కంట్రీకి వెళ్తున్నాం.
అవును
సో మనం తప్ప అందరూ సంపాదిస్తున్నారు మన మార్కెట్లో. అంటే రీటైల్ క్లయింట్స్ తప్ప F I S, D I S, H N Is, foreign equity funds అందరూ సంపాదిస్తున్నారు. ఓన్లీ మనం ఏంటంటే రీటైల్ క్లయింట్స్ అందరూ అంటే లక్ష, ఐదు లక్షలు, పది లక్షలు వీళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే కాసేపు అటు కాసేపు ఇటు కాసేపు ఇటు అలా గందరగో గందరగోళంగా అయిపోతున్నాం. వాళ్ళందరూ ఏంటంటే మనం కూడా ఈసారి సంపాదిద్దాం, ఈ ర్యాలీలో మనం కూడా పార్టిసిపేట్ చేసి మన షేర్ని మన ప్రాఫిట్ని మనం తీసుకుందాం అనేది main concept.
And sir, retail recommendations ఇట్లా ఉంటే ముఖ్యంగా ఈ బ్యాంకింగ్ అండ్ హెల్త్ సెక్టార్స్ వైపు కనుక చూస్తే పొజిషన్స్ ఎట్లా ఉన్నాయి సార్?
ఇప్పుడు present short term point of వ్యూలో హెల్త్ సెక్టర్ బాగుంది మేడం. ఎందుకంటే ఈ సీజన్ అంటాం దీన్ని. ఇప్పుడు వర్షాలు వర్షాకాలంలో ఎక్కువగా ఈ ఫీవర్స్, ఈ డెంగ్యూ, ఇప్పుడు డెంగ్యూ బాగా వస్తుంది. సో ఇవన్నీ ఏమవుతున్నాయంటే ఈ హాస్పిటల్ సైడ్కి ఎక్కువ అడ్వాంటేజ్. అంటే ఈ మనం ఒక రకంగా ఏంటంటే ఈ మార్కెట్లో సైక్లికల్ అని ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క సెక్టర్ గ్రో అవుతూ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా సమ్మర్లో ఏమవుతుందంటే హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ, ఏసీస్, ఫ్రిడ్జ్లు, రిఫ్రిజిరేటర్లు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో ఏంటంటే ఎక్కువగా రోగాలు వస్తుంటాయి కాబట్టి ఈ హెల్త్ సెక్టర్.
Health sector.
ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు పండగలు వస్తుంటాయి ఎక్కువగా, ఆటోమొబైల్స్ ఎక్కువగా ఉంటాం. సో ఇప్పుడు ఏంటంటే ఆటోమొబైల్స్ అలాగే ఈ యొక్క ఫార్మా, ఈ రెండు సెక్టర్స్ మంచి గ్రోత్ వస్తాయి ఈ నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో.
ఓకే,
అందుకే మీకు హీరో మోటార్ చెప్పాను,
ఈవెన్ అపోలో కూడా స్టార్టింగ్లోనే చెప్పారు.
అపోలో హాస్పిటల్ చెప్పాను.
ఓకే
సో అందుకని ఏంటంటే ఆటోమేటిక్ చార్ట్ కూడా అదే చూపిస్తూ ఉంటుంది.
ఓకే
అంటే ఎక్కువ మంది ఏదైతే డిమాండ్ చేస్తుంటారో ఆటోమేటిక్ చార్ట్స్ కూడా అటు సైడే ఫేవర్ అవుతుంటాయి కాబట్టి అయ్యే హైలైట్ అవుతుంటాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆటోమొబైల్ కంపెనీస్ మీరు వాచ్ చేయండి, ఏవైతే బాగా తగ్గుతున్నాయో ఇప్పుడు ఎక్కువ డిస్కౌంట్స్ ఇవన్నీ ఇస్తుంటారు అనమాట. నెంబర్ ఆఫ్ సేల్స్ పెంచుతాయి. ఎందుకంటే నెక్స్ట్ అన్ని ఐదారు మేజర్ పండుగలు వస్తాయి మనకి, వినాయక చవితి నుంచి స్టార్ట్ కదా. సో అందుకని ఇవి. ఆ తర్వాత ఏంటంటే ఈ గోల్డ్ కంపెనీస్ కూడా ఇప్పుడు ఆర్నమెంట్స్ ఎక్కువగా ఉంటాం.
ఎస్
సో కళ్యాణ్ జ్యువెలరీస్ కానీ అలాంటి జ్యువెలరీ కంపెనీస్ కూడా ఇన్వెస్ట్మెంట్స్కి మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
And next sir, banking గురించి ఇంతకుముందు చెప్పినప్పుడు యాక్సిస్ బ్యాంక్ రికమెండేషన్ ఒకటి ఇచ్చారు అండ్ హెచ్డిఎఫ్సి లైఫ్ ఒకటి బాగుంది అని చెప్పారు.
అవును అవునండి.
అయితే ఇప్పుడు not only H D F C and not only life, housing ఉంటుంది అండ్ బ్యాంకింగ్ ఇంకా అన్నీ ఉన్నప్పుడు ముఖ్యంగా ఏ ఏ ఏ సెక్టార్ ఎక్కువగా ఉంది బెటర్గా ఉంది?
అవును అవునండి ఉంటాయండి. ఇంకా చిన్న బ్యాంకింగ్ ఏంటంటే ఫెడరల్ బ్యాంక్ ఒకటి ఉంది మేడం. ఫెడరల్ బ్యాంక్ కానీ కెనరా బ్యాంక్ కానీ, అంటే ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ అంటే sir eleven hundred twelve hundred మేము అంత కొనలేము, చిన్న ఏదన్నా ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో ఇన్వెస్ట్ చేయండి అంటే it will take time.
ఫెడరల్ బ్యాంక్, ఓకే.
But Canara bank ఒకటి బాగానే ఉంది, ఫెడరల్ బ్యాంక్ ఒకటి బాగానే ఉంది. సో ఈ బ్యాంక్స్ బాగానే ఉంటాయి. అంటే రెండోది ఏమన్నారంటే మీరు బ్యాంకింగ్ తర్వాత ఇంకేమన్నారు?
అంటే హెల్త్ సెక్టర్ బాగుంది, పర్ఫార్మెన్స్ ఈవెన్ సీజన్ కూడా కాబట్టి.
అవునండి, సీజన్ కూడా హాస్పిటల్స్లో తీసుకుంటే ఇప్పుడు నారాయణ హృదయాలయం ఉంది, ఆ తర్వాత ఈ అపోలో హాస్పిటల్స్ ఉన్నాయి, కేర్ ఉంది.
ఓకే.
సో ఈ హాస్పిటల్ కంపెనీస్ కూడా మనకి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ షార్ట్ టర్మ్లో చేసుకుంటే మంచి ప్రాఫిట్స్ వస్తాయండి.
అండ్ ఒకటి మనం స్టాక్ పెట్టాలనుకున్నప్పుడు మనం వేటిపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్నాం, మనమైతే ఏది కొనాలనుకుంటున్నాం అటువంటి అంచనాతో ఉంటే మేబీ ఆ సెక్టార్లో కనుక సెర్చ్ చేస్తే బెస్ట్ స్టాక్ మనకు కనిపిస్తుందేమో.
ఏమనండి కనిపిస్తుందండి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీరన్న పాయింట్లో కాదు, అంటే మనకి ఏది కావాలి కాదు, మనకేం కావాలంటే డబ్బులు కావాలి.
ఓకే,
సో ఇప్పుడు ఏది ఏ సెక్టర్ గ్రోత్లో ఉంది, ఏ సెక్టర్ స్ట్రెంగ్త్ ఉంది అంటే ఇప్పుడు ఓవరాల్గా చూసుకోవాలంటే మనం ఒక వన్ ఇయర్ పాయింట్లో చూసుకోవాలంటే ఫస్ట్ మనం బడ్జెట్ని చూసుకోవాలి.
ఓకే,
బడ్జెట్లో గవర్నమెంట్ ఎక్కడ ఏ ఏరియాలో ఫోకస్ చేస్తుంది, ఏ సెక్టర్కి స్ట్రెంగ్త్ ఇచ్చింది, ఏ సెక్టర్కి స్ట్రెంగ్త్ ఇచ్చింది అనేది అర్థం చేసుకుంటే ఆ సెక్టర్కి మనం దాన్ని ఆ కంపెనీస్ని మనం ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంచి బెనిఫిట్ వస్తాయి.
ఫోకస్ చేస్తాం. Okay, thank you thank you very much sir. Stocks పట్ల మంచి అవగాహన కల్పించారు అండ్ ఇవాళ రికమెండేషన్స్ కూడా ఇచ్చారు, ఎందులో పెడితే బెటర్గా ఉంటుంది అని.
అదే Thank you అండి, నమస్తే అండి.
Thank you so much. ఇది ఇవాళ బిజ్ బస్. చూస్తూనే ఉండండి hmtv.